Siddipet జిల్లా గజ్వేల్ మండలం దిలాల్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెంకన్న గారి వెంకటరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. క్లస్టర్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి ఆయన నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి పట్ల కృతనిశ్చయాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిధులను సమర్థవంతంగా వినియోగించి గ్రామం అభివృద్ధి చెందేలా అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. గ్రామంలో ఎలాంటి సమస్య వచ్చినా వాటి పరిష్కారం కోసం ముందుండి పనిచేస్తానని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
గజ్వేల్ మండల్ దిలాల్పూర్ విలేజ్ కాంగ్రెస్ అభ్యర్థిగా తుంకుడు నర్సారెడ్డి అభ్యర్థిగా ప్రకటించిన దిలాల్పూర్లో వెంకన్న వెంకటరెడ్డిని అని నేను కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉంటాను మరియు సేవా కార్యక్రమం చేయడం, గవర్నమెంట్ వచ్చే వర్క్లు కానీ పేద ప్రజలకు అందుబాటులో ఉండి చేయడానికి ముందు కృషి చేస్తాను.